హలో అండి, welcome to my channel Vanitha Nukathoti vlogs. So ఈ వీడియోలో నేను మన ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వాడిన ఆయిల్ని క్లీన్ చేసే రెండు ట్రిక్స్ అయితే బాగా ట్రై చేశానండి. ఇందులో ఫస్ట్ది వచ్చేసి కార్న్ఫ్లోర్తో. సో కార్న్ఫ్లోర్ ఒక బౌల్లో తీసుకోవాలి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం కూడా లేదు. అండ్ అందులోనే కొంచెం వాటర్ యాడ్ చేయాలి. యాడ్ చేసి అది బాగా మిక్స్ చేసుకోవాలి. సో నేనైతే ఇది వర్కౌట్ అవుతుందో లేదో అనుకుంటూ డౌట్గానే చేశానండి. కానీ ఇది ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ కదా, నాకు అవసరం కూడా లేదులే అని చెప్పి ధైర్యంగా పోసేసాను అందులో. సో చూసారు కదా, ఇలా ఆయిల్ వేడి చేసేసుకొని అందులో వేయాలి. ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట, అదంతా దగ్గరకు అయిపోతూ ఉంటుంది. సో నేను ఇలా చేస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించిందండి, ఆయిల్ అంతా వేస్ట్ అయింది అనుకుంటా అని. కానీ ఆల్రెడీ వేస్టే కదా అని చెప్పేసి అయినా ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫైనల్లీ అంతా ఒక దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ అయితే కొంచెం పర్వాలేదండి, క్లియర్ అయ్యిందనమాట. సో చూసారు కదా, ఆయిల్ అంతా నీట్గా వచ్చేసింది. ఇది వచ్చేసి ఫస్ట్ ట్రిక్ అండి. పర్వాలేదు అనిపించింది అనమాట ఈ ట్రిక్, కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఈ సెకండ్ది వచ్చేసి టీ స్ట్రైనర్ ఉంటుంది కదండి, ఆ టీ స్ట్రైనర్ పెట్టేసి అందులో మనకి కావాల్సినంత కాటన్ అయితే దాంట్లో ఫిల్ చేయాలి, గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఆ పక్కన నుంచి ఆయిల్ అంతా పడిపోకుండా ఉంటుంది. అందులో ఉన్న డస్ట్ అంతా ఆయిల్లో పడకుండా ఉండాలి అంటే కావాల్సినంత కాటన్ అయితే అందులో పెట్టాలి. తర్వాత ఆయిల్ అంతా అందులో వేసేసుకోవాలి. ఈ ట్రిక్ అయితే నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుందండి, చాలా సింపుల్ కూడా. మీరు ట్రై చేస్తే ఈ ట్రిక్కే ట్రై చేయండి, నిజంగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. చూడండి, ఆయిల్ చాలా క్లియర్గా వచ్చింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.